హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మునగ చెట్టు వల్ల ఎన్ని లాభాలో మనందరికీ తెలుసు. దాంట్లో ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయో కూడా మనందరికీ తెలుసు. ఆకుల వల్ల కావచ్చు, కాయల వల్ల కావచ్చు, లేదా మునగ పొడి వల్ల కావచ్చు, చాలా ఔషధ గుణాలు అయితే మన శరీరానికి అయితే అందుతాయి. అందులో భాగంగానే ఈరోజు మునక్కాడలతో మనం కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. రిచ్ ఫైబర్ కూడా, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి మరి తినేస్తారు. మరి తయారీ విధానం ఏంటో చూసేద్దాం. దీనికోసం నేను పొడవుగా లేతగా ఉన్న మునక్కాడల్ని 2 తీసుకున్నాను. ఇది మునక్కాయల సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా విరివిగా దొరుకుతాయి. ఇప్పుడు ఈ మునక్కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటికి పైన పీచును కొద్దిగా తొలగించుకుందాం. మొత్తం పీచు అయితే తీసేయనక్కర్లేదు, మనకు కావాల్సినది మన శరీరానికి అదే పీచు కాబట్టి అలాగే ఉంచాలి. వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం చిటపటలు అన్న తర్వాత కచ్చా పచ్చగా దంచేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక 10 దాకా, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయన్ని ముక్కలుగా చేసుకొని వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే 2-3 టొమాటోల్ని సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకొని కొంచెం టొమాటోల్ని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మెత్తబడేదాకా మనం ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకుంటూ కలుపుకుంటున్నట్టయితే కాసేపటి తర్వాత అయితే ఈ టొమాటో ముక్కలు మెత్తబడతాయి అన్నమాట. ఇలా టొమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న మునక్కాడల ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. మీరు కొంచెం వెడల్పాటి ప్యాన్ అయితే తీసుకోండి. నాకైతే ఇది కొంచెం చిన్నదైపోయింది, కలపడం కోసం కష్టం అవుతుందేమో, అందుకే మీరు కొంచెం వెడల్పాటి అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోండి. ఈ మునక్కాడని వేసిన తర్వాత మీదకి కిందకి ఒకసారి కలుపుకుందాం. టొమాటో ముక్కలు తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ములక్కాడల ముక్కలకి కలిసేలాగా కలుపుకున్న తర్వాత వెడల్పుగా అన్ని ఈవెన్గా సర్దేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు మునక్కాడని బాగా మగ్గించుకుందాం. 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ములక్కాడలు అనేవి బాగా మగ్గిపోయినట్టున్నాయి. అప్పుడే మనకు చూడంగానే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి మీదకి కిందకి అంతా కూడా కలిపేసుకుందాం. అడుగేమైనా పట్టేసిందేమో చెక్ చేసుకుందాం. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు, మీరు తినగలిగినంత కారం, 1 స్పూన్ దాకా ధనియా పొడి, 1 గ్లాస్ దాకా వాటర్ వేసుకుందాం. అది కూడా మునకాడలు ఉడకడం కోసమే. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం అంతా కూడా. హై ఫ్లేమ్ మీదనే వీటిని బాగా మనం ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ కూడా మూత పెట్టేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు ఈ మునకాళ్ళని బాగా ఉడకనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, బాగా మునకాళ్ళు అనేవి ఉడికిపోయినాయి, మగ్గిపోయినాయి కదా. గ్రేవీ కూడా బాగా దగ్గర పడిపోయింది. మీకు సరిపోతుందంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం మాకు థిక్గా కావాలా, సైడ్ డిష్గా కావాలనుకుంటే ఇంకొక 2 నిమిషాల పాటు మనం మగ్గించుకుంటే గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా వేడివేడి అన్నంలోకి లాగించేయడమే. ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.